కుదరదు కదా, రాజు ఒప్పుకోడు కదా, వెళ్తాననే కదా చెప్తాడు అనగానే అదే కదా ఏదో ఒకటి చెయ్యాలి, బావ ఎట్టి పరిస్థితుల్లో ఇక్కడి నుంచి వెళ్ళకూడదని. ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే యామిని కాస్త రాజ్ని ఆపే ప్రయత్నం చేస్తుంది. ఆపే ప్రయత్నం చేసేసరికి ఇంకా యామిని ఆ రాజ్ అయితే ఆగడు, ఆగకుండానే వెళ్ళిపోతాడు. ఇక్కడ కాదు అక్కడికి వెళ్ళే వాళ్ళందరి ముందే కావ్య పరువు తీస్తాను అని చెప్పి యామిని బయలుదేరుతుంది. వైదేహి ఎంత ఆపాలని ప్రయత్నించినా తను ఆవేశంలో నిర్ణయం తీసుకుని వెళ్ళిపోతుంది. యామినికి అసలు బుద్ధుందా? అక్కడికి వెళ్తే అక్కడంతా రాజుకి సంబంధించిన వాళ్ళు, యామిని వెళ్ళినా వాళ్ళు మాట్లాడనిస్తారా? కావ్యను రాజు ఇష్టపడుతుంటే ఇంకా యామిని ఏం చేస్తుంది? ఏం చేయలేదు కదా. రాజు కూడా తెగేసి చెప్పేస్తాడు కదా, అది మీ అమ్మాయికి అర్థం కావట్లేదు అనగానే మా అమ్మాయి ఏంటండి అని చెప్పాను కానీ అది నా కూతురు కాదని ఎప్పుడో అర్థమైపోయిందిలే, నా కూతురైతే నా మాట వినేది, నా కూతురు కాదు కదా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నారు అనగానే నీతో వాదించి ఓపిక నాకు లేదు, చాలా ఇరిటేషన్గా ఉందని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా యామిని రాజ్ వెనకాలే ఇక్కడికి వచ్చేస్తుంది. ముందు రాజ్ రావడంతో కనకం అప్పుడే వచ్చి ఇంట్లో వాళ్ళందరితో మాట్లాడుతూ ఉంటుంది. ఎందుకంటే కనకం కృష్ణమూర్తి ఎక్కడికో బొమ్మల కోసం చేయడానికి వేరే ఊరు ఎక్కడికో వెళ్తారు. వెళ్ళి రావడంతో ముగ్గురు కూతుర్ని చూసుకుందామని ఇంటికి వస్తుంది కనకం. ఇంటికి వచ్చేసరికి అంతా కూడా మాట్లాడుతూ ఉండగానే ఈలోపు రాజ్ రానే వస్తాడు. రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అల్లుడు గారు అని చెప్పి వెళ్ళబోయేసరికి అపర్ణ కాస్త చేయి పట్టుకుని ఆపేస్తుంది. ఆపేయడంతో ఏమైంది అని చెప్పాను కానీ గతం మర్చిపోయాడు అని చెప్పాం కదా అని చెప్పనేసరికి ఓకే ఓకే మర్చిపోయాను అని చెప్పి అక్కడే ఉండిపోతుంది. లోపలికి వచ్చేసరికి ఎవరు ఈవిడ అని చెప్పాను కానీ ఈవిడ నీకు అత్తగారు అవుతుంది అని చెప్పనేసరికి అత్తగారా అని చెప్పాను కానీ అవును కావ్య వాళ్ళ అమ్మ అని చెప్పాను కానీ అత్తయ్యగారు అంటూ కాళ్ళ మీద పడిపోతాడు. బాబు లే బాబు లే అని చెప్పనేసరికి ఏంటి ఇప్పుడు ఇంత గౌరవంగా చూస్తున్నాడు అని కానీ గతం మర్చిపోయాడు కదా, కొంచెం గోరోజనం ఎక్కువైందిలే అంటూ అపర్ణ చెప్పేసరికి ఏంటో అంటున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు బాబు, నీ గురించి కాదు, బాగున్నావా బాబు అని చెప్పాను కానీ బాగున్నాను అని చెప్పనేసరికి అమ్మ కళావతి ఎక్కడా అని చెప్పాను కానీ నేను ఇక్కడే ఉన్నాను, ఏ నేను కనిపించట్లేదా అని చెప్పనేసరికి మీకోసమే కళావతి గారు వెతుకుతున్నాను, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి అని చెప్పాను కానీ ఇప్పుడే మాట్లాడాలా, నేను మా అమ్మతో మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి లేదు లేదు ఇప్పుడే మాట్లాడాలి అని మాట్లాడుతుండగా బావా అంటూ గట్టిగా కేక వేస్తుంది యామిని. ఇదెవరు అని చెప్పాను కానీ దీంతోటే నీ కొడుకు నీ అల్లుడికి పెళ్లి జరగబోతుంది అంటూ పక్క నుంచి ఇందిరాదేవి చెప్తుంది. ఏంటి దీంతోట నాకు అల్లుడికి పెళ్ళి, నా కూతురుతో జరిగింది సరిపోదా ఏంటి అనగానే గతం మర్చిపోయాడు కదా నీ అల్లుడు, అందుకు రెండో పెళ్లి చేసుకోబోతున్నాడు అంటూ మాట్లాడగానే అత్తయ్య మీరు ఊరుకోండి, కనకం గురించి తెలుసు కదా, మీరు సైలెంట్గా ఉండండి అని చెప్పాను కానీ ఏంటి బావా మీ ఇంపార్టెంట్ ఫ్రెండ్ వీళ్ళేనా? వీళ్ళని కలవడం కోసమేనా పెళ్ళి కూడా వద్దని చెప్పి వచ్చేసావు అని చెప్పనేసరికి, అయినా నిన్ను ఇక్కడికి ఎవరు రమ్మన్నారు? నేను ఇక్కడికి వచ్చానన్న విషయం నీకెలా తెలుసు? అసలు నువ్వు నాకు కారు ఇచ్చినప్పటి నుంచి ఒకటి అర్థం కావట్లేదు. నేను ఎక్కడికి వెళ్తుంటే అక్కడికి నువ్వు ఎలా వచ్చేస్తున్నావు? అంటే నా కారులో ఏదైనా పెట్టావా? GPS లాంటిది ఏదైనా పెట్టి నేను ఎక్కడికి వెళ్తున్నాననేది నీ ఫోన్లో చూసి ఫాలో అయ్యి వచ్చేస్తున్నావా ఏంటి అని చెప్పనేసరికి, అదే అయ్యుంటుందన్నయ్యా అంటూ ఇంకా కళ్యాణ్ అంటాడు. అనేసరికి అది కాదు బావా అని చెప్పాను. కానీ అసలు నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నాకు ఇంపార్టెంట్ పని అని చెప్పాను, అయినా నా మాట లెక్కలేదా? ఇక్కడికి రావాల్సిన అవసరం ఏముంది అని చెప్పాను. కానీ నాకన్నా ఈ కళావతి నీకు ఎక్కువైపోయిందా బావా అని చెప్పనేసరికి, అవును ఎక్కువే అని చెప్పాను. కానీ ఏంటే నేను పెళ్లి చేసుకోబోయే నా బావని నీ చుట్టూ తిప్పుకుంటున్నావు అంటూ మాట్లాడేసరికి కనకానికి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఏంటి నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు యామిని అని చెప్పాను. కానీ నేను నీ గురించి మాట్లాడేటప్పుడు నోరు అదుపులో పెట్టుకోవాలా? ఎందుకు పెట్టుకోవాలి? అసలు నువ్వు ఏమవుతావని పెట్టుకోవాలి? మా బావకు నీకు ఏం సంబంధం ఉందని పెట్టుకోవాలి? అయినా నువ్వు నా బావను నాతో రానివ్వకుండా నీ చుట్టూ, నీ ఇంటి చుట్టూ ఇంట్లో వాళ్ళు కూడా నీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు కదా, అందుకనే నీ ఇంటి చుట్టూ తెప్పించుకుంటున్నావా అంటూ మాట్లాడేసరికి, మర్యాదగా మాట్లాడితే బాగుంటుంది యామిని అని చెప్పాను. అయినా నా మాట వినిపించుకోవా అని చెప్పనేసరికి మాట్లాడను, ఇలాగే మాట్లాడతాను అని చెప్పాను. కానీ వెంటనే ఇంకా కనకం కూతుర్ని ఏమన్నా అంటే ఊరుకుంటుందా? అందులోనూ కావ్యను అస్సలు ఊరుకోదు కదా. ఇంకా అక్కడ ఉన్న ధాన్యలక్ష్మిని రుద్రాణిని పక్కకు ఒక తోపు తోసి వెళ్ళి యామిని చంప చెల్లు అనిపిస్తుంది. ఏంటే నా కూతురుతో నువ్వేంటి అలా మాట్లాడుతున్నావు? మర్యాదగా మాట్లాడాలా? ఎవరు కాబోయే మొగుడు ఎవరు మొగుడిని వెంటేసుకు తిరుగుతున్నారు కనకం అని చెప్పాను. కానీ మీరుండండి అని చెప్పి వాళ్ళెవ్వరినీ కూడా మాట్లాడనివ్వకుండా, బాబు ఈరోజు చెప్తున్నాను, నువ్వు గతం మర్చిపోయావు కదా, నీ భార్య కళావతి ఈ యామిని ఒక మోసగత్తె, నువ్వు గతం మర్చిపోయావని దాన్ని అవకాశంగా తీసుకుని నిన్ను పెళ్లి చేసుకోవాలని చూస్తుంది. ఈ కుటుంబం అంతా నీ వాళ్ళే. నువ్వు ఎవరినైతే ఏ వరుసలతో పిలుస్తున్నావో వాళ్ళే నీకైన వాళ్ళు, ఆ వరుసలతోనే నీకు అందరూ అయిన వాళ్ళు అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా అనగాని అంతా అర్థమవుతుంది. అల్లుడు గారికి గతం గుర్తు చెయ్యాలి, అల్లుడు గారికి గతం గుర్తు చేస్తేనే నీ జీవితం బాగుపడుతుంది. ఈ యామిని అసలు మంచిది కాదు అల్లుడు గారు, అసలు యామిని మీకేమీ సంబంధం లేనిదే, తను మీ మరదలు కాదు ఏమీ కాదు, మీరు సంవత్సరాల క్రితం తాళి కట్టిన మీ భార్యే కావ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు.
ఏంటి కళావతి గారు, మీ అమ్మగారు చెప్పేది నిజమా అని చెప్పాను కానీ ఇంకా కళావతి గారు అంటారేంటి, ఈ ఫోటో చూడని మీకే అర్థమవుతుంది అంటూ ఇంకా తన దగ్గర ఉన్న పెళ్లి ఫోటోను కాస్త చూపించేస్తుంది కనకం. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అంటే కళావతి గారికి నాకు ఇంతకు ముందే పెళ్లి జరిగిందా అని చెప్పాను కానీ జరిగింది బాబు, సంవత్సరంన్నర క్రితమే జరిగింది మీ ఇద్దరికి పెళ్ళి. మీరు గతం మర్చిపోయారని ఈ యామిని లాంటిది మీ జీవితంలోకి రావాలన్న ఉద్దేశంతోనే ఇన్ని నాటకాలు ఆడుతుంది. నా కూతురు దగ్గరికి తన ఇంటికి వచ్చి మీ ఇంటికి మీ భార్యను మీ ముందే తిడుతున్నా మీరు నోరు మూసుకుని ఊరుకుంటున్నారా అంటూ మాట్లాడేసరికి యామిని చెంప పగలగొట్టి కావ్య భుజం మీద చెయ్యేసి తను నా భార్య, వెళ్ళెక్కడి నుంచి అంటూ ఒక్క గసురు గసిరేసరికి యామిని కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి అసలు ఏమండి మీరు బాగానే ఉన్నారా అని చెప్పాను కానీ నాకేమైంది కళావతి, నేను బాగానే ఉన్నాను అని చెప్పనేసరికి మీకు గతం గుర్తొచ్చిందా అని చెప్పాను కానీ గతమా, గతమేంటి అని చెప్పనేసరికి నాన్న రాజ్ అని చెప్పనేసరికి చెప్పు మమ్మీ అని చెప్పాను కానీ ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. అక్కడ రాజ్కి ఆ కేకలేసే అంటే కేకలేసేటట్లు అందులోనే రాజ్కి తెలియకుండానే గతం గుర్తొచ్చిస్తుంది. పాత గతాన్ని మొత్తం వదిలేసి రాజ్కి ఇంత గతం మర్చిపోకముందు ఎలా ఉండేవాడు సేమ్ అలాగే అందరితో వరుస పెట్టి మాట్లాడతాడు. ఏంటత్తయ్య గారు మీరొక్కరే వచ్చారు, మామయ్య గారు రాలేదా అంటూ కనకాన్ని పలకరిస్తారు, అందరినీ పలకరిస్తాడు. ఇప్పటి వరకు జరిగింది ఏది కూడా రాజ్కి గుర్తుండదు, ఎందుకంటే అది గతం మర్చిపోయినప్పుడు చేసిన సంఘటనలు కదా. సో అవేమీ గుర్తుండవు రాజ్కైతే. ఇంకా కావ్య ఆనందానికి అవధులు ఉండవు. అమ్మ అంటూ కనకాన్ని పట్టుకుని తెగ సంతోషపడిపోతుంది. అసలు ఏం జరిగిందమ్మా అనగానే ఆయనకి ఎవరైనా గతం బలవంతంగా గుర్తు చేస్తే ప్రాణాలు పోయే పరిస్థితి ఉందని చెప్పారు. అందుకే ఇన్ని రోజులు ఆయనకి గతాన్ని గుర్తు చేయలేదు. కానీ నువ్వు ధైర్యం చేసి గతాన్ని గుర్తు చేసావు అనగానే ఏదైనా అంతే, కనకంతో పెట్టుకుంటే అంత ఈజీగా ఉండదు. చూసావా అల్లుడు గారు మళ్ళీ ఎలా గలగలా మాట్లాడుతున్నారో అంటూ చాలా సంతోషపడిపోతుంది కనకమైతే. ఇంకా కావ్య కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అత్తయ్య ఆయనకి గతం గుర్తొచ్చింది అనగానే ఏంటి గతం గతం అంటున్నారు అని చెప్పాను కానీ ఏమీ లేదు రాజ్, ఏమీ లేదు అనగానే మమ్మీ నాకు చాలా ఆకలిగా ఉంది మమ్మీ, టిఫిన్ చేస్తాను మమ్మీ అని చెప్పనేసరికి నీకు ఇష్టమని కావ్య పెసరట్టు ఉప్మా చేసింది అని చెప్పాను కానీ సరే మమ్మీ రాజుని కాస్త తీసుకొచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర అందరూ సంతోషంగా కూర్చుని, ఇలా కూర్చుని భోజనం చేసి ఎన్ని రోజులైందో, చాలా సంతోషంగా ఉంది రాజ్ అనగానే, ఇన్ని రోజులు నాకేం జరిగింది అనగానే, ఏమీ లేదులే రాజ్, గతమంతా గతంలా గడిచిపోయిందంతే అని చెప్పనగానే, సరే మమ్మీ, కావ్య ఆఫీస్ వర్క్ అంతా ఎలా చూసుకుంటున్నావు, నువ్వు ఒక్కదానివే చూసుకుంటున్నావా కళావతి అని చెప్పాను కానీ, అవునండి అని చెప్పనేసరికి, సరే రేపటి నుంచి నేను ఆఫీస్కి వచ్చేస్తాను అంటూ రాజ్ చెప్పడంతో అంతా కూడా చాలా సంతోషపడిపోతూ ఉంటారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.